ఇప్పుడు ఉన్నా చూడు సార్. దీనికి మొత్తం ఇది బ్యానర్ పెడితే మీరు చెప్పేది
మీకు అర్థం కాలేదు సార్, స్క్రీన్ వస్తుంది.
లేదు, చేయనా? నేను చెప్పాను, పంపిస్తాను. లేదు లేదు.
అందరికీ నమస్కారం. ముందుగా ఇక్కడికి విచ్చేసిన పాత్రికేయ
ఓకే సార్.
అందరికీ నమస్కారం అండి. ఆ, ముందుగా ఇక్కడికి విచ్చేసిన పాత్రికేయ మిత్రులకు, ఇంత బిజీ స్కెడ్యూల్ మా కోసం ఇక్కడికి వచ్చిన డాక్టర్ రాజారెడ్డి సార్కి, సో మా తరపున, మా ManipalHospital వర్తూర్ రోడ్ తరపు నుంచి ఫస్ట్ కృతజ్ఞతలు చెప్తున్నాము. నా పేరు డాక్టర్ విఘ్నేష్ మణి అండి. ఆ, నేను orthopedic and robotic surgeon, ManipalHospital Varthur రోడ్లో కన్సల్టెంట్గా పనిచేస్తున్నాను. సో బేసిక్గా మా టీం ఈరోజు ఇక్కడికి వచ్చిన మెయిన్ ఉద్దేశం ఏంటంటే, కొంచెం రోబోటిక్ సిస్టమ్ గురించి, లైక్ మోకాళ్ళ కీళ్ళ తుంటి మార్పిడి శస్త్రచికిత్సలో రోబోటిక్ ఆ, విధానం అనేది మేము రీసెంట్గా మామూలుగా మూడు నెలల నుంచి, గత మూడు నెలలుగా స్టార్ట్ చేయడం జరిగింది హాస్పిటల్లో. సో బేసిక్గా దీన్ని మెయిన్ ఉద్దేశం ఏంటంటే, కొంచెం లైక్ మనకున్న కన్వెన్షనల్ మెథడ్ నుంచి రోబోటిక్ పద్ధతి చే- ద్వారా చేయడం ద్వారా మనకున్న అడ్వాంటేజెస్ నలుగురికి చెప్పాలని చెప్పి ఈ ఈ press like visit main main ఉద్దేశం ఇది. ఈ రోబోటిక్ పద్ధతి ద్వారా మనకు బేసిక్గా లైక్ పోస్ట్ ఆపరేటివ్ పెయిన్ అంటాం మేము. పోస్ట్ ఆపరేటివ్ ఆ శస్త్రచికిత్స తర్వాత ఉండే నొప్పి కానీ, అంటే తొందరగా రికవరీ, పేషెంట్ రికవరీ, నెక్స్ట్ ఖచ్చితత్వంతో కూడిన అలైన్మెంట్, ఇంప్లాంట్ ప్లేస్మెంట్ అంటాము, అండ్ మినిమల్ బ్లడ్ లాస్, అంటే తక్కువ రక్తస్రావం జరగడం వల్ల పేషెంట్ తొందరగా రికవరీ అవుతారు. So most of the time మనకు చాలా స- సందర్భాల్లో ఏంటంటే, కన్వెన్షనల్ మెథడ్లో చాలా వరకు పేషెంట్స్ ఆ పోస్ట్ ఆపరేటివ్, అంటే ఆ ఆపరేషన్ తర్వాత నొప్పికి భయపడి చాలామంది ఏంటంటే మోకాళ్ళ ఆపరేషన్ అంటే కొంచెం వెను వెనకడుగు వేస్తుంటారు. బట్ ఈ రోబోటిక్ పద్ధతి ద్వారా ఈ పోస్ట్ ఆపరేటివ్ నొప్పి అనేది చాలా చాలా తక్కువగా ఉంటుంది. పేషెంట్ రికవరీ చాలా ఫా వేగంగా ఉంటుంది. సో ఇంప్లాంట్ లాంజివిటీ అంటాం. మనకు ఈ ముప్పై సంవత్సరాల వరకు మనకు ఇంప్లాంట్ లైఫ్ అనేది ఉంటుంది. సో బేసిక్గా ఈ మెసేజ్ మీరు నలుగురికి కన్వే చేస్తుంటే, దీని ద్వారా మామూలుగా మరింత మంది పేషెంట్స్ ఎవరైతే దీనికి లైక్ రిక్వైర్మెంట్ ఉంటుందో వాళ్ళు ముందుకు వచ్చి ఈ రోబోటిక్ పద్ధతి ద్వారా చేసుకోవడం వల్ల వాళ్ళకి బెనిఫిట్ ఉంటుందని ప్రెస్ మీట్ ప్రెస్ మీట్ యొక్క మెయిన్ ఉద్దేశం.
సార్, ఒక కాల్కి ఎంత ఛార్జ్ చేస్తారు సార్?
సో మామూలుగా రోబోటిక్ పద్ధతి ద్వారా అయితే కా- ఒక కాలుకి మూడు నాలుగు లక్షలు అవుతుంది సార్. ఒక ఒక మోకాలకి రెండు ఒక రెండు ఒకసారి ఒకే సెట్లో చేసుకోవడం వల్ల మనకు ఆరు లక్షల్లోనే మనకు ఖర్చు అనేది ఆదా అవుతుంది. మన కన్వెన్షనల్ మెథడ్ కన్నా మనకు ఒక కాలుకి డెబ్బై వేలు ఎక్స్ట్రా అవుతుంది.
ప్యాకేజ్ సార్, మామూలు విత్ ప్యాకేజ్ అంటే ఇంక్లూడింగ్ ఎవ్రీథింగ్ అనమాట మనకి. ఎందుకంటే రోబోటిక్ పద్ధతి ద్వారా మనకు మన కన్సూమర్స్ ఎక్కువ, అంటే మనకు రోబోటిక్ వాడకం అనేది కొంచెం ఎక్కువ ఉంటుంది. అంటే మన సెన్సార్స్ అంటాము, ట్రాకర్స్ అంటాము, ఇవంతా మనకు డిస్పోజబుల్గా ఉంటాయి. సో దానివల్ల మనకు కొంచెం ఖర్చు అనేది ఎక్కువ ఉంటుంది. సో క్యాంపు ద్వారా వచ్చిన పేషెంట్స్కి ఎంత డిస్కౌంట్ అనేది కూడా మామూలుగా అది మేము ట్రై చేస్తున్నాం మామూలుగా.
డిఫరెన్స్ ఎంత?
సో మనకు ఆల్మోస్ట్ మనకి డెబ్బై వేలు డిఫరెన్స్ వస్తుంది సార్ ఒక మోకాళ్ళకి, రోబోటిక్కి కన్వెన్షనల్కి.
రోబోటిక్
రెండు మోకాళ్ళకి అయితే మనకి లక్ష యాభై వేలు డిఫరెన్స్ వస్తుంది మనకు. పలమనేరులో ఆల్మోస్ట్ మేము ఒక గత సంవత్సరం రోజులుగా సార్ క్లినిక్ వస్తున్నాము. సో సార్ మామూలుగా నెలకి రెండు సార్లు, ఫస్ట్ మూడో బుధవారం వస్తున్నాం ఇక్కడికి. So almost like first first మనం మేము ఇక్కడ పలమనేరులో ఫస్ట్ పేషెంట్ మనకు బైలేటరల్ రోబోటిక్ చేసింది పలమనేరు పేషెంట్ ఫస్ట్. సో అందుకోసం ఇక్కడ ప్రెస్ మీట్ ఇక్కడ పెట్టాలని చెప్పి ఉద్దేశం ఇక్కడ పెట్టడం జరిగింది.
ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల వాక్ చేయొచ్చు.
వాక్ చేయొచ్చు. ఈరోజు ఆపరేషన్ అయిన వెంటనే మామూలుగా ఆ రోజు సాయంత్రం లేదా నెక్స్ట్ రోజు మార్నింగ్ అంతా రికవరీ మామూలుగా, అంటే వాళ్ళు వాళ్ళ కాళ్ళ పైన వాళ్ళు నడుస్తారు. ఇప్పుడు పేషెంట్ అదే పేషెంట్ అయితే రాలేదు, డిస్క్లోజ్ చేయకూడదు అనేసి మామూలుగా పేషెంట్ రాలేదు
డిస్క్లోజ్ చేయకూడదు. మీకు అందరికి తెలిసిన వాళ్ళే, మంచి కాదు, ఆఫ్ the record.
తెలుసు.
Sir, ఏ హాస్పిటల్లో జరుగుతుంది? అడ్రస్ సార్.
ఇది మణిపాల్ హాస్పిటల్ వర్తూర్ రోడ్డు మనకు మణిపాల్ ఇక్కడే మనకు మణిపాల్ హాస్పిటల్ వర్తూర్ రోడ్డు ఉంది సార్. మామూలుగా మామూలుగా ప్రిడామినెంట్ నోన్ ల్యాండ్ మార్క్ ఇది.
ఇక్కడికే పాత్రికేయులకి, ఇక్కడికి ఇచ్చేసిన మణిపాల్ హాస్పిటల్ సిబ్బంది వారికి నా ఆ, శుభాకాంక్షలు. ఈ రోబోటిక్ సర్జరీ మణిపాల్ హాస్పిటల్స్లో ఇంట్రడ్యూస్ చేయటం, దాంట్లో ఫస్ట్ పేషెంట్గా మన పలమనేరు పేషెంటే సెలెక్ట్ కావటం, సక్సెస్ఫుల్లీ the second డేనే ఆ పేషెంట్ ఆమె నడవటం, సో ఇవన్నీ కొంచెం మిరాకిల్గానే కనిపిస్తుంది. కొద్ది డబ్బులు మామూలు చేసే పద్ధతుల కన్నా సెవెంటీ థౌజండ్స్ ఎక్స్ట్రా అయింది ప్యాకేజ్ అనమాట అది. అంటే ఆ, వాళ్ళు తీసుకునే రూమ్స్ని బట్టి, అక్కడ ఉండే ఆ, దాన్ని ఏమంటాము, ఆ, ఏమంటాం సార్ అది,
Category category.
category, A C rooms, double bedroom, deluxe rooms, దాన్ని బట్టి ఒక ఫిఫ్టీ థౌజండ్స్ అటు ఇటు అవుతుంది. So but the thing is bleeding తక్కువ, మార్నింగే లేచి నడిచింది, అది వేరే, అది second. Third one, painless. Almost all seventy percent pain comparatively non అదే మామూలుగా చేసే సర్జరీల కన్నా seventy percent. So within one వీక్లో వాళ్ళు వంట చేసుకుంటున్నారు, ఇంటి ముందర ఆ, ఉన్న చెట్లు గిట్లకంతా నీళ్ళు పోసుకొని బాగా ఉన్నారు. సో బాగానే ఉంది. మా ఆమె కూడా ఏమి అంత ఈజీ ఏం కాదు. అరౌండ్ ఎయిటీ కేజెస్ ఉంది కదా సార్, ఎయిటీ కేజెస్ ఉండే వాళ్ళే అలా రికవరీ వచ్చారంటే we should feel happy. Okay, so ఇదే విధంగా దీనికి మణిపాల్ వాళ్ళకి thanks చెప్పాలి. ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్ వన్స్ నా ఇన్స్ నా క్లినిక్ వస్తున్నారు, ఈ చుట్టుపక్కల ఉన్న వారికి ఇదేమంటారు, హెల్త్ సర్వీసెస్ ఇస్తున్నారు. అదేవిధంగా ఈ ఆర్థోపెడిక్స్కే కాకుండా వెరికోస్ వెయిన్స్కి ప్లస్ నెఫ్రాలజీ వాళ్ళు వస్తున్నారు. ఇంకొద్ది రోజుల్లో కార్డియాలజీ సర్జన్స్ కూడా రావచ్చు, we are expecting. So anyhow from our Palamaner side Manipal hospital వారికి నా thanks.
Sir, ప్రభుత్వ పథకాలు ఏమన్నా అందుబాటులోకి వస్తాయా?
ప్రస్తుతానికి ప్రభుత్వ పథకాలు ఏమి మోకాళ్ళ ఆపరేషన్ ఈవెన్ మనకి ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా ఆరోగ్యశ్రీ ఇప్పుడు కూడా లేదు సార్.
అంటే గతంలో ఆరోగ్యశ్రీ కార్డు దాని ఉండింది, ఇప్పుడు ఉందా?
ఇక్కడ ఇక్కడ ఆ స్కీమ్ మన ఈవెన్ ఆరోగ్యశ్రీలో మోకాళ్ళ రీప్లేస్మెంట్కి ఇక్కడ ప్రస్తుతానికి అయితే ఇక్కడ కూడా లేదు. మామూలుగా మనకు స్టేట్ స్టేట్ గవర్నమెంట్లో కూడా మనకు లేదు. సో కాకపోతే ఏంటంటే క్యాంపు ద్వారా వచ్చిన పేషెంట్కి వీలైనంత వరకు తక్కువ ఖర్చులో చేయాలని మామూలుగా ఉద్దేశంతో మామూలుగా ఉంటుంది. కాకపోతే
ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ ఉన్న సెలెక్ట్ అయిన వాళ్ళకి కొంచెం
కరెక్ట్ సార్, అదే మామూలు క్యాంప్ క్యాంపు ద్వారా వచ్చిన వాళ్ళకి క్యాంపు ద్వారా వచ్చిన వాళ్ళకి మాకు కొంచెం డిస్కౌంట్ ఏదో ఒకటి మామూలు హాస్పిటల్ ద్వారా, ఎందుకంటే కొంచెం పూర్ పే అందరికీ ఇన్సూరెన్స్ ఉండదు.
అంటే ఇక్కడ క్యాంపులో సెలెక్ట్ అయిన వాళ్ళకి మాత్రం డిస్కౌంట్ ఇస్తున్నారు.
సో పూర్ పేషెంట్స్ కొంచెం హెల్ప్ చేయాలని ఉద్దేశంతో. అంటే రోబోటిక్ అనేది రోబోటిక్ ఒకటే బెస్ట్ అని చెప్పట్లేదు. రోబోటిక్ ఈవెన్ అఫోర్డ్ చేయని వాళ్ళు కన్వెన్షనల్ మెథడ్లో, ఎందుకంటే మనం ప్రస్తుతం ఇంతవరకు చేస్తున్నంత కన్వెన్షనల్ మెథడ్ అది. So that doesn't mean that మనకి అది మంచి పద్ధతి కాదని కాదు.
కాదని చెప్పి
కాకపోతే మనకి ఈ రోబోటిక్ లేని అడ్వాంటేజెస్ అంటే ఈ పోస్ట్ ఆప్ రికవరీ అనేది చాలా స్మూత్గా ఉంటుంది, ప్లస్ ఎర్లీ రికవరీ ఉంటుంది. కాబట్టి అది ఒకటి చెప్పడం, దానికోసమని రోబోటిక్ ప్రమోట్ చేయడం అని. ఇది ఎవరైతే అఫోర్డ్ చేయగలుగుతారో, ఎవరికైతే స్తోమత ఉంటుందో రోబోటిక్ అనేది మంచి ఆప్షన్ చెప్పగలను.
ఎంత?
ఆల్మోస్ట్ ఇప్పుడు మేము రోబో లాంచ్ చేసి టూ అండ్ హాఫ్ మంత్స్ అవుతుంది. ఇప్పటికి ఆల్మోస్ట్ మేము సిక్స్టీ కేసెస్ వరకు చేస్తున్నాం, అరవై అరవై కేసుల వరకు, అరవై మంది.
సిక్స్ అరవై కేసు.
So they are like perfectly fine, touch wood. మామూలు దేవుడి దయ వల్ల అందరూ బాగానే ఉన్నారు. సో పెయిన్ రికవరీ కూడా చాలా ఫాస్ట్గా ఉంటుంది. ఎందుకంటే మామూలుగా మేము రెండు మోకాలు చేసినా కూడా మూడు రెండో రోజుకి, అంటే ఈ రోజు ఆపరేషన్ అయిన వాళ్ళు ఎల్లుండికి డిశ్చార్జ్ అవుతున్నారు.
అంటే భవిష్యత్తు ఏమన్నా
ఇది రోబోటిక్ అనేది మనకు ఆల్మోస్ట్ మనకు వెస్ట్రన్ వరల్డ్లో పదహైదు సంవత్సరాల నుంచి నడుస్తుంది అది. సో మనకు పదహైదు సంవత్సరాల లిటరేచర్ ప్రకారం this is holding on satisfaction rate is almost eight equal to ninety eight percent అంటాం మనం. అంటే నూటికి తొంభై ఎనిమిది శాతం మామూలుగా సాటిస్ఫాక్షన్ అది. మన కన్వెన్షనల్ మెథడ్లో satisfaction rate is up to eighty to eighty three percent, but రోబోటిక్లో satisfaction rate is quite high అనమాట. అంటే ఎర్లీగా కొంచెం లైట్ లైట్గా మైల్డ్ పెయిన్ ఉన్నా కూడా but over period of time they do very well. అంటే కన్వెన్షనల్ మెథడ్లో ఏంటంటే మనకి స్టార్టింగ్ కొంచెం ఒక ఆరు నెలల వరకు చాలా విపరీతంగా కొంచెం ఇబ్బంది పడుతుంది నొప్పులతో, ఈ రికవరీ అనేది కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. బట్ రోబోటిక్లో కొంచెం నొప్పులు తెలిసినా కూడా but compare to that pain మామూలుగా ఆల్మోస్ట్ ఆ సిక్స్ నుండి సెవెంటీ సెవెన్ పర్సెంట్ నొప్పి అనేది చాలా తక్కువ ఉంటుంది. సో that వాళ్ళ రికవరీ చాలా ఫాస్ట్గా ఉంటుంది. సో పేషెంట్ కూడా ఏంటంటే ధైర్యం ముందుకు వస్తారు, వాళ్ళు వెళ్ళి పది మంది చెప్తారు మేము చేసుకున్నాం రోబోటిక్ ద్వారా, అంటే అనుకున్నంత నొప్పి ఏం లేదు, సో అది చెప్తారు. దానివల్ల ఇంకా కొంచెం ముందుకు అంటే మామూలుగా స్తోమత ఉన్న పేషెంట్ వస్తారనేసి ఉద్దేశం
సార్, చిన్న క్వశ్చన్ సార్.
సార్. మామూలుగా అంటే మామూలుగా ఇప్పుడు చూడండి, మామూలుగా మనిషి కన్నా కూడా జనాలు మిషన్ నమ్ముతారు, కంప్యూటర్ నమ్ముతారు, ఎందుకంటే యాక్యురసీ ఉంటుందని. ఇప్పుడు మన రోబోటిక్ పద్ధతిలో మనము కన్వెన్షనల్ మెథడ్లో కంట్రోల్ అనేది సర్జన్ అంటే ఆపరేషన్ చేసే సర్జన్ చేతిలో ఉంటుంది. సర్జన్ అనేది యాక్యురసీ హండ్రెడ్ పర్సెంట్ ఎవరు ఇప్పుడు నేను ఈ రోజు చేసిన పని రేపు అదే విధంగా హండ్రెడ్ పర్సెంట్ చేయలేను. బట్ మిషన్ అనేది రోబోటిక్ అనేది ఈ రోజు ఎలా చేస్తుందో అదే పద్ధతిలో రేపు చేయమని మళ్ళీ అదే పద్ధతి రిపీట్, అంటే యాక్యురసీ రిపిటేషన్లో యాక్యురసీ అనేది రోబోటిక్ సాధ్యమైంది. సో డెఫినెట్గా ఏంటంటే మనకు ఇంప్లాంట్ ప్లేస్మెంట్ అంటాం ఆపరేషన్ టైంలో error is point less than point three millimeters అంటాం. బట్ హ్యూమన్ ఐతో హ్యూమన్ మామూలు చేయలేరు, ఎందుకంటే ఒక్కోసారి మేము మాకు ఎందుకంటే ఎర్రర్స్ జరుగుతుంటాయి. హ్యూమన్ మా seen up to like కట్ తీసుకున్నప్పుడు ఐదు ఎంఎం కట్ చేస్తుంది, కొన్నిసార్లు పది ఎంఎం కూడా అవుతుంది చేసేటప్పుడు. బట్ రోబోలో ఫైవ్ ఎంఎం అంటే ఫైవ్ ఎంఎం కట్ చేస్తుంది. సో అంత ఖచ్చితత్వంతో రోబో చేస్తుంది. సో ఇది ఆల్రెడీ మనం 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 చెప్పేది కాదు, లిటరేచర్ చెప్తుంది. అంటే మనకి ఏంటంటే రోబో మనకి ఇండియాలో లాంచ్ అయ్యి ఫైవ్ ఇయర్స్ అవుతుంది, but already western world it's already popularized. ఇప్పుడు యూఎస్, యూకే అంతా ఆల్మోస్ట్ నూటికి డెబ్బై శాతం కేసు రోబోటిక్ ద్వారా జరుగుతుంది. అంటే అక్కడ మెయిన్ వాళ్ళకి ఇన్సూరెన్స్ ఉంటాయి కాబట్టి వాళ్ళకి ఖర్చు అనేది పెద్ద మెయిన్ కాదు. ఇక్కడ మెయిన్గా కాస్ట్ అనేది మెయిన్ ఫ్యాక్టర్ కాబట్టి ఎవరికైతే స్తోమత ఉంటుందో వాళ్ళు ఈ పది ఈ రోబోటిక్ విధానాన్ని అంటే మామూలుగా ఆప్షన్గా పెట్టుకోవచ్చు సార్.
Guide the O T.
Sure sir, మీకు మీకు డిజిటల్ కాపీ కూడా షేర్ చేశాను, పీడిఎఫ్.
ఇదే సార్ చేశాను PDF.
A digital copy this one and videos also we will share.
రేపు వరకు మీరు సార్ మీరు.